ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. దాంతో తనుజ యొక్క గొప్ప మనసు మరొకసారి రుజువైందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ప్రస్తుతం డెమోన్ అలాగే తనుజ వీళ్ళిద్దరూ కూడా చికెన్ తింటూ మాట్లాడుకుంటున్నారు. ఇక ఇందులో భాగంగా తనుజ అయితే గనక డెమోన్ కి మంచి బూస్టప్ ఇచ్చే మాటలు చెప్పుకొచ్చింది. డెమోన్, నేను ఒక విషయం చెప్తున్నాను, నువ్వు చాలా రోజుల నుంచి కెప్టెన్సీ కంటెండర్ అవ్వడానికే చాలా కష్టపడ్డావు, కానీ ప్రతి హౌస్ మేట్ కూడా నిన్ను కావాలని తీసేశారు. సో నువ్వు ఆల్రెడీ రెండు సార్లు కెప్టెన్ అయ్యావని చెప్పేసి, కానీ ఇది గొప్ప అవకు మూడోసారి కెప్టెన్ అయ్యే అవకాశం నీకు వచ్చింది కాబట్టి నువ్వు ఎవరి కోసము సాక్రిఫైస్ చేయొద్దు, ఇంక్లూడ్ రీతు కోసం కూడా. సో నువ్వు నీ కోసమే గేమ్ ఆడి నువ్వు మరొకసారి మూడవసారి కెప్టెన్ అవ్వాలని నేను చూడాలనుకుంటున్నాను అంటూ తనూజ అయితే గనక మంచిగా చాలా మంచి బూస్టప్ ఇచ్చే మాటలు చెప్తుంది డెమోన్కి. దీంతో డెమోన్ అంటున్నాడు, తనూజ నువ్వు చెప్పినా చెప్పకపోయినా సరే ఈ వారం నేను ఎక్కడా కూడా తగ్గేదేలే అంటూ చెప్పుకొచ్చాడు. ముఖ్యంగా నేను చాలా వారాల నుంచి కష్టపడుతున్నాను, సో ఫైనల్ గా నేను గేమ్ ఆడి విన్ అయ్యి కెప్టెన్సీ కంటెండర్ అయ్యాను, అలాగే కెప్టెన్ కూడా అవుతాను. ఒకవేళ డిఫెన్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంటే అది ఎంత దూరం అన్నా నేను డిఫెన్స్ చేసుకుంటాను, ఎక్కడ తగ్గనంటే తగ్గను తనూజ, ఇది నా ప్రామిస్ అంటూ డెమోన్ అయితే తనూజకి ప్రామిస్ చేసి చెప్తున్నాడు. అయితే తనూజ అంటుంది, డెమోన్ నువ్వు అవ్వడానికి రీజన్స్ చాలానే ఉన్నాయి, నువ్వు ప్రతి టాస్క్ కూడా చాలా బాగా ఆడుతావు. సో ముఖ్యంగా ఈ వారం అందరితోనే పోల్చుకుంటే నువ్వు టాస్కులు ఆడే విధానం కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది. సో అందుకే నేను ఎందుకు చెప్తున్నాను అంటే గనక నువ్వు ఇంకొకసారి కెప్టెన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను, నా ఫుల్ సపోర్ట్ అయితే నీకే ఉంటుంది అంటూ ఎలాగైనా సరే టాస్కుల్లో ఎవరి కోసం కూడా గివ్ అప్ ఇవ్వద్దు, రీతు కోసమో లేకపోతే ఇమాన్యుయల్ కోసమో సంజన కోసమో మనం మనం టాస్కులు ఆడాము అంటే మన ఇంట్లో వాళ్ళన్నా నిలబడినా సరే మనం పోరాటం చెయ్యాలి. కాబట్టి ఇక్కడ నీ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి బరిలో నువ్వు ఎక్కడ సపోర్ట్ చేయకపోతే బయటికి నెగిటివ్గా వెళ్తాదేమోనని తగ్గి నువ్వేమి టాస్కులు ఆడకుండా ఉండొద్దు. నువ్వు టాస్కులు ఆడితేనే కదా జనాలకి తెలుస్తుంది. అందులోనూ ఈ సీజన్కి ఇదే లాస్ట్ కెప్టెన్, అది కూడా డెమోన్ పవన్ అయ్యుండాలి అంటూ తనుజ అయితే చెప్పుకొచ్చింది. సో ఫైనల్ గా తనుజ ఏదైతే చెప్పుకొచ్చిందో కరెక్ట్ గా డెమోన్ పవన్ కూడా అలానే మంచిగా గేమ్ ఆడి ఫైనల్ గా అయితే గనక bigg boss season nine లో లాస్ట్ కెప్టెన్ గా అలాగే మూడవసారి కెప్టెన్ గా రికార్డు బ్రేక్ చేశాడని చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.